Brothers and sisters, welcome to channel. మనకి కౌన్సిలింగ్ టెస్టులు నిన్న జరుగుతున్నాయి. డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు జరుగుతూ ఉన్నాయి. రోజుకి ఇద్దరు చొప్పున. నిన్న మార్నింగ్ సెక్షన్ ఒక స్లాట్, ఆఫ్టర్నూన్ స్లాట్ ఒక స్లాట్, అంటే మార్నింగ్ 11 to 12 ఒక స్లాట్ జరిగింది. అలాగే 3 to 4 ఒక స్లాట్ జరిగింది. ఓవరాల్గా మనకి 1 అవర్ ఎగ్జామ్ జరిగింది. ఫస్ట్ ఏదైతే ఎగ్జామ్ ఉందో స్కిల్ టెస్ట్ 45 minutes 40 questions. తర్వాత 15 minutes ఏదైతే ఉందో అది మనకి కమ్యూనికేషన్ స్కిల్కి సంబంధించింది, 3 questions 15 minutes. So ఈ విధంగా Exam Pattern ఉంది. దగ్గర నుండి 2 స్లాట్లు చూడడం జరిగింది. ఆ విధంగానే మీకు మోడల్ పేపర్ తయారు చేయడం జరిగింది. నేను మన అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. వాటికి చాలా మంది ఇంచుమించు 500 600 దాన్ని ఆన్సర్ చేశారు. నేను ఈరోజు ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను ఎగ్జాక్ట్లీ ఎలా వస్తుంది పేపర్ అనేది. ఒకసారి మీరు చూసినట్లయితే, స్క్రీన్ మీద చూసినట్లయితే, నిన్న మనం మోడల్ టెస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి మనం కండక్ట్ చేశాను. ఇది మీకు గ్రూప్లో మనది ఏపీ గవర్నమెంట్ స్కీమ్స్ అఫీషియల్ మనకి సంబంధించింది మన ఛానల్. సో ఇందులో ఆల్రెడీ మనం నిన్న ఎగ్జామ్ పెట్టాను. ఇది చూడండి, పక్కన నేను ఫోటోలో ఉన్నాను, చూశారు కదండి. వాళ్ళకి ఎగ్జామ్ పెడతా ఉన్నాం. మైక్ కానీ వెబ్ క్యామ్ కానీ మైక్ కానీ ప్రాపర్గా సెట్ చేయించి, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయించి, వాళ్ళకి Exam Pattern ఎలా ఉంటుందో ముందుగానే చెప్పి, తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు పక్కకి వెళ్ళాం. బట్ ఆఫ్టర్ that మనం వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. దాన్ని బట్టి మనం ఈ యొక్క Exam Pattern తయారు చేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఫస్ట్ మనం అక్కడ చూసినట్లయితే మనం పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మొత్తం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనం ఇవి అప్లై చేస్తామండి. అలాగే ఈ ర్యాంక్ కూడా ఇస్తుంది. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక ర్యాంక్ వస్తుంది, ర్యాంక్ బట్టి మీకు జాబ్ వస్తుంది. సో Exam Pattern ఎంత ఇంపార్టెంట్ మీరు చూడండి. 11 to 12 ఉదయం, ఆఫ్టర్నూన్ 3 to 4 ఉంటుంది. మీకు మీ పేరు ఉందో లేదనేది మన వాట్సాప్ గ్రూప్లో ఏదైతే కౌన్సిలింగ్ టెస్ట్లో డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో అందులో మీ పేరు ఉందా లేదా, 10 మందిలో మీ పేరు ఉందా లేదంటే ఆల్రెడీ మనకు గూగుల్ డ్రైవ్లో లిస్ట్ పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసారా మీరు స్క్రీన్ మీద చూసినట్టు కెమెరా యాక్సెస్, మైక్రోఫోన్ యాక్సెస్, అలాగే ఫుల్ స్క్రీన్ మోడ్లో ఉండాలి. అలాగే వెరిఫై లొకేషన్. ఎస్, ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. వెరిఫై లొకేషన్ అంటే మనకు ఫోన్లో స్కాన్ ఉంటుంది, ఆ స్కాన్ బట్టి అక్కడ క్యూఆర్ కోడ్ అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టయితే లొకేషన్ ఎనేబుల్ అవుతుంది. సో ఇలాగ 4 ఆప్షన్స్ ఎనేబుల్ అయిన తర్వాత టిక్ మార్క్ ఇచ్చి మీరు ప్రొసీడ్ కొడితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ మీకు అక్కడ రెండు కనిపిస్తాయి. Communication skill test, already skill test. Skill test ఏదైతే ఉందో అది 45 minutes 40 questions. అందులో అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి మనం చెప్పబోతున్నాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. చూడండి అండి, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ నేను ప్యాటర్న్ చేసాం. చాలా మంది ఎగ్జామ్కి క్వశ్చన్స్ అని కూడా అటెంప్ట్ చేశారు. సో అటెంప్ట్ చేశారు, ఏ సిలబస్ ఉందో కూడా మనం చెప్పాము. క్యాన్సిలేషన్ చూసారు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్టు ఈ యొక్క స్కిల్ టెస్ట్కి సంబంధించి ఈ స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో 45 minutes అక్కడ గణితం, ఇంగ్లీషు, లాజిక్ అండ్ లాజిక్ అంటే రీజనింగ్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి కంప్యూటర్ అవేర్నెస్ కూడా ఇస్తారు. అలాగే మీరు మినిమం 15 minutesలో 3 క్వశ్చన్స్ ఇంగ్లీష్ మాట్లాడాలండి, 30 seconds minimum మాట్లాడాలి. ఓకే, మన టాపిక్ వచ్చేసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 15% at the rate 560, 560 660లో 15% అంట, 15%. అంటే 15% మనం 3/2గా రాసుకోవచ్చు, 3/2గా రాసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా మీరు 10% అంటే 56, రిమైనింగ్ 28, 5% అంటే ఓవరాల్గా రెండు కలిపితే 84 రూపీస్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 84 అంటే 560లో 15% ఎంత అన్నారు. 15%ని మనం 15ని 3/2గా ఫ్రాక్షన్లో రాసుకోవచ్చు, ఫ్రాక్షన్లో. లేదు సార్ అదంతా మాకు తెలియదు, డైరెక్ట్గా కట్టాలి అనుకుంటే 15 into 560 by 100 కొట్టి క్యాన్సిల్ చేసుకుని వస్తుంది. నోట్తో క్యాల్కులేట్ చేయాలంటే 10% అంటే 56, 5% అంటే 28, 56 ప్లస్ 28 84. సింపుల్గా ఫస్ట్ 10 తర్వాత 5% కట్టండి విడివిడిగా సరిపోతుంది. అంటే సింపుల్గా వచ్చేస్తుంది. అలాగే మీకు ఇక్కడ నెక్స్ట్ నెంబర్ అంటే నెంబర్ సిరీస్లో ఇచ్చారు. అదేమో పర్సంటేజ్ ప్రాబ్లమ్, అంటే యాప్టిట్యూడ్లోంచి percentage, LCM, HCF, ratio proportion, మనకి మొత్తం ఏవైతే boards streams, time and distance, work and time అవన్నీ కూడా వస్తున్నాయి. ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్వశ్చన్ వస్తుంది, కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి కూడా. సో ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ నెంబర్ అంటే నెంబర్ సిరీస్ 6, 12, 24, 48. ఈ నెంబర్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది డబుల్ అవుతూ ఉంది, ఇది డబుల్ అవుతూ ఉంది. అంటే మనం ఇంటూ 2 అనుకోవచ్చు, లేదా ప్రీవియస్ నెంబర్ డబుల్ అవుతుంది అనుకోవచ్చు. అంటే into 2 into 2 into 2 అన్న ఫ్రాక్షన్ అని అనుకున్నా, తర్వాత లేదంటే డబుల్ అనుకున్నా ఓకే. 6 డబుల్ 12, 12 double 24, 24 double 48, so 40 double 96, 699 మంది 96 ఆన్సర్ పెట్టారండి. ఎస్, 96 ఆన్సర్. ఇప్పుడు ఇందులో చాలా మంది కూడా ఒక చూడండి ఇక్కడ 72 అని చెప్పేసి ఒక 8 మంది పెట్టారు, 86 అని చెప్పేసి ఒక 8 మంది పెట్టారు. అంటే సింపుల్ క్వశ్చన్స్ కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయలేకపోతున్నారు. దాన్ని బట్టి నేను అంటే అది క్వశ్చన్ మనకు వచ్చిన పేపర్ బ్యూటిఫుల్ ఐసెట్ ప్యాటర్న్లో ఉంది ఎగ్జాక్ట్లీ. తర్వాత the alphabet series ఇచ్చారు, మీకు ఆల్ఫాబెట్ సిరీస్ ఇచ్చారు. ఏ అంటే 1, బి అంటే 2. ఆల్ చాలా బేసిక్ క్వశ్చన్ ఇది, చాలా అంటే చాలా బేసిక్ క్వశ్చన్. ఏ అంటే 1, బి అంటే 2 అంటే మీకు తెలుసు. ఏ నుంచి జెడ్ వరకు 26 లెటర్స్ ఉంటాయి. ఏ అంటే 1, బి అంటే 2, సి అంటే 3. For example T 20, U 21, S 19, R 18, N 14, O 15, L 12. అంటే ఒక లెటర్ మనం చెప్పినట్లయితే మైండ్లో స్ట్రైక్ అయిపోవాలి. లేదు స్ట్రైక్ అవ్వలేదంటే మీరు ఏబిసిడి మొత్తం జెడ్ వరకు వస్తే 1 2 3 ఇచ్చుకుని చేయాలి. అప్పుడు ఏ అంటే 2, బి అంటే ఏ అంటే 1, బి అంటే 2 అంటే alphabets number series. Okay, so value of DOG అంటే డి అంటే 4, ఓ అంటే 15, 4 + 15, 4 + 15 19, G అంటే 7, 19 + 7 26. Yes, answer 26. దీనికి 438 మంది ఆన్సర్ పెట్టారు. వెరీ గుడ్ అండి. సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఇస్తాను మన వాట్సాప్ గ్రూప్లో. మంచి మంచి క్వశ్చన్స్, సైకోమెట్రిక్ సంబంధించి, రీజనింగ్, యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ సంబంధించి ప్రతి క్వశ్చన్ మీకు మంచి మంచి క్వశ్చన్స్ ఇస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, Next, a man buy for 120 rupees, అంటే ఒక వస్తువుని 120 రూపాయలు కొన్నాడు, అదే వస్తువుని 150 రూపాయలకి అమ్మేశాడు. ప్రాఫిట్ ఎంత? పర్సంటేజ్ అడిగాడండి, రూపీస్ కాదు. క్వశ్చన్ ఇంత సింపుల్గా ఉంటుందని మీరు ఊహించుకోవద్దు. A man buy 120 rupees, ఒక వస్తువుని, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్, నా దగ్గర ఫోన్ ఉంది, ఈ ఫోన్ 120 రూపాయలు కొన్నాను, 150 రూపాయలకి అమ్మేస్తాను. ఫోన్ వద్దులేండి, మీరు కంగారు పడతారేమో. ఓకే, ఒక పెన్ను, ఇలాంటి పెన్ను ఒకటి 120 రూపీస్ పెట్టి కొన్నాను, 150 రూపాయలకి అమ్మేస్తాను. ప్రాఫిట్ ఎంత అంటే 30 రూపీసే. ఇక్కడ ప్రాఫిట్ రూపీస్లో అడిగాడా పర్సంటేజ్లో అడిగాడంటే పర్సంటేజ్లో అడిగాడు. పర్సంటేజ్లో అడగాలంటే టోటల్ ప్రాఫిట్ ఎంత మనకి 30 రూపీస్. దేని మీద వచ్చింది? 120 మీద. 30 బై 120 ఎంత? 1/4. 30 by 120 into 100 చేస్తే, 30 by 120 into 100 చేస్తే 25% వస్తుంది. లేదు ఫ్రాక్షన్ చెప్పాలంటే 30 బై 120 అంటే 1/4, 1/4 అంటే పర్సంటేజ్ 25%. ఆన్సర్ 25%. 217 మంది దీనికి ఆన్సర్ చేశారు. చాలా మంది అంటే ఎక్కువ మంది మెజారిటీ 315 రూపాయలు, 315 మంది 30% పెట్టారు. అంటే అది రూపీస్ అనుకున్నారు. అంటే 120 by 120, 150 minus 120 30 rupees కదా, 30 రూపీస్ పెట్టేశారు. అక్కడ పర్సంటేజ్ అనే రూపీస్లో అడిగాడా పర్సంటేజ్లో అడిగాడా అనే క్వశ్చన్ ఏ విధంగా అడిగాడా అనేది అర్థం చేసుకోవాలి. చాలా సింపుల్ క్వశ్చన్. ర్యాంక్ ఒక్క మార్క్ కూడా మీరు ర్యాంక్ డిసైడ్ చేస్తుంది. ఇది ఓన్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా చాలా సింపుల్. అంటే లాజికల్గా ఆలోచిస్తే ఎలాంటి క్వశ్చన్ అయినా సరే బ్యాంక్ ఎగ్జామ్స్ కూడా మీరు క్వాలిఫై అవ్వచ్చు సింపుల్గా. నేను మనకి సింపుల్ చెప్పినట్టు 120 రూపీస్ కొన్నాడు, 150 రూపీస్కి అమ్మాడు. రూపీస్లో అడిగితే 30 రూపీస్ ప్రాఫిట్, పర్సంటేజ్ అయితే 25% ప్రాఫిట్. ప్రాఫిట్ మనం దేని మీద కడతామంటే కాస్ట్ మీద కడతాం. Total profit 30 rupees, cost 120 rupees, 30 by 120 that equal to 25%. Answer 25% అంటే. రేషియో 4:6, ఏ రేషియో 4:6 అంటే ఇంకా దాన్ని క్యాన్సిల్ చేస్తే మనం 2:3 అవుతుంది. అంటే రేషియో 4:6లో 2 క్యాన్సిల్ అవుతుందా? అంటే 2:6 ఎంత, 4:6 ఎంత? 4 6ని 2:3గా రాసుకోవచ్చు. ఎస్, అంటే 2:3 అల్టిమేట్గా రేషియో. 2:3 ఏం వస్తుంది? ఫస్ట్ ఆప్షన్ ఏలో చూస్తే 5:6 అంటే 10 12 ఉంది కదా, దాన్ని 2 క్యాన్సిల్ చేస్తే 5 6 కాదు. తర్వాత బిలో 6 12 ఉంది, అంటే ఇందులో 2 క్యాన్సిల్ అవుతుంది, 2:3, 2:3. అలాగే ఏం క్యాన్సిల్ అవుతుంది? 6 1:2, 6 క్యాన్సిల్ అవుతుంది, 1:6, 1:2 బిలో, అది కూడా కాదు, మనకు 2:3 రావాలి ఆన్సర్. అలాగే ఆప్షన్ సి చూస్తే ఇందులో 22 33, ఇందులో 11 క్యాన్సిల్ అవుతుంది, 11 2 times, 11 3 times. Yes, 2:3 అంటే option C answer. Option C answer. చాలా మంది ఏం పెట్టారు? బి ఆప్షన్ పెట్టారు. మనకు కావాల్సిన రేషియో ఎంత? 2:3. ఆ 2:3 ఎలా వచ్చింది? 4:6 అంటే క్వశ్చన్ ఏముంది? రేషియో 4:6కి అంటే 4లో 2 క్యాన్సిల్ అవుతుంది 2 టైమ్స్, 6లో 2 3 టైమ్స్, అంటే 2:3 కదా. 2:3 కరెక్ట్గా మ్యాచ్ అయ్యేది ఎక్కడ? ఆప్షన్ సిలో అవుతుంది. 156 మంది బాగా పెట్టారు, కానీ మెజారిటీ 191 మంది ఆప్షన్ బి పెట్టారు. చూడండి అంత లాజిక్ లాగా ఉన్నాయి ఆన్సర్స్. అలాగే 48 బై డివైడ్ ఇంటూ అంటే 48 Divide by 6 into 4 అంటే దీన్ని మనం బాడ్మాస్ రూల్ వాడేమనుకోండి. బాడ్మాస్ రూల్ వాడితే ఫస్ట్ బ్రాకెట్స్ అలా బాడ్మాస్ రూల్ BODS, BODMAS అంటే బి అంటే బ్రాకెట్స్, ఓ అంటే మల్టిప్లికేషన్, అంటే ఓఎఫ్, ఓ అంటే ఓ ఆఫ్ అంటే మల్టిప్లికేషన్, ఎం అంటే మల్టిప్లికేషన్, బాడ్మాస్ ఎం అంటే మళ్ళా అలా BODMAS BODMAS rule మాట్లాడితే ముందు బ్రాకెట్స్ లేవు కాబట్టి తర్వాత డివిజన్ ఉంది. సో డివిజన్ వచ్చేసరికి 6 48లో 8 టైమ్స్ పోతుంది. 8 into 4 32, answer 32. So majority బాగానే పెట్టారు, ఆన్సర్ బాగానే 32 ఆన్సర్ అంటే. బాడ్మాస్ రూల్ కావాలండి మల్టిప్లికేషన్స్ సింపుల్, దీన్ని మనం సింప్లిఫికేషన్స్ అనొచ్చు వీటిని. అనే సింప్లిఫికేషన్ అనే భాగంలో నుంచి మనకు క్వశ్చన్ వచ్చింది, దీన్ని బాడ్మాస్ రూల్ వాడి మనం సాల్వ్ చేయాలి. అలాగే ఆడ్ మ్యాన్ అవుట్, ఆడ్ మ్యాన్ అవుట్లో pen, pencil, eraser, paper. Pen, pencil, paper. So మనకి ఇక్కడ చాలా అంటే టూ టైప్, ఇలాంటి వీటిలో టూ టైప్ ఆఫ్ ఆన్సర్స్ వస్తాయి. ఆడ్ మ్యాన్ అవుట్లో మనం ఏ విధంగా ఆలోచిస్తామని బట్టి ఆన్సర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెన్ను, పెన్సిల్, పేపరు. పెన్నుని ఆన్సర్గా తీసుకోవచ్చు. ఒక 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 మనం ఏ విధంగా ఆలోచిస్తే పెన్సిల్, ఎరేజరు, పేపర్ని కాకుండా పెన్నుని మనం యూజ్ చేస్తాం కాబట్టి పెన్సిల్ కూడా యూజ్ చేస్తాం అనుకోండి. బట్ పెన్ను పేపర్ మీద పెన్సిల్తో రాస్తే ఎరేజర్తో క్లోజ్ చేయొచ్చు. బట్ పెన్తో రాసినట్లయితే ఎలా రకరకాలుగా ఆలోచిస్తారు. So majority odd man out చూసిన వెంటనే ఆడ్ మ్యాన్ అవుట్ మన పెన్గా కనిపిస్తుంది కాబట్టి పెన్ ఆన్సర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నార్త్ if north ట్రోఫీని వచ్చింది, ఈస్ట్ ఏంటి అంటే అది ఆల్ఫాబెట్ ఆర్డర్స్లో నెంబర్స్ చేసుకుంటే, నెంబర్స్ సిరీస్ చేసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క అంటే షార్ట్ కట్లో వాడదాం. నేను షార్ట్ కట్కి వెళ్తున్నాను. ఇందులో ఎన్ ఫస్ట్ది లాస్ట్కి వెళ్ళింది. ఎన్ నార్త్లో ఎన్ ఫస్ట్ ఉంది, అదే ట్రోఫిన్లో ఎన్ లాస్ట్కి వెళ్ళింది. ఈస్ట్లో ఫస్ట్ ఈ ఉంది, లాస్ట్కి ఈ పెడితే లాస్ట్లో ఈ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఒకే ఒక ఆప్షన్ ఏలో ఉంది. సో ఏ ఆన్సర్ పెట్టొచ్చు లాజికల్గా, మీరు నెంబర్లు వేసుకుని చేయొచ్చు, వాటి నెంబర్స్ ఇచ్చి డిజైనింగ్ ఆర్డర్స్, అసెండింగ్ ఆర్డర్ చేయొచ్చు. బట్ నేను ఎలా షార్ట్ కట్లో వెళ్ళానంటే ఎన్ స్టార్టింగ్ ఉంది, ఎండింగ్ వెళ్ళింది. అడిచిన దాంట్లో మనకి ఈ స్టార్టింగ్ ఉంది, ఈ ఎండింగ్లోకి వెళ్ళాలంటే ఈ ఎండింగ్లో ఉన్న ఆప్షన్ ఒకటే ఒకటి ఈ ఆప్షన్. ఈ విధంగా ఎవరు పెట్టారు కామెంట్లు చేయండి. ట్రైన్ 60 కిలోమీటర్ పర్ అవర్తో వెళ్తుంది, టైం ఫర్ 180 కిలోమీటర్స్. సింపుల్గానే ఉంది. గంటకు 60 కిలోమీటర్లు వెళ్తే 3 గంటలు పడుతుంది. 180 కిలోమీటర్ అంటే 60 180లో 3 టైమ్స్ పోతుంది. గంటకు 60 అంటే 3 గంటలు పడుతుంది 180 కిలోమీటర్లు వెళ్తాకి. So 3 hours. తర్వాత యాంగిల్ ఆఫ్ ఎట్ 245, ఇది clock calendar and clock and calendar reasoning నుంచి వచ్చింది. ఇది ఆప్టిట్యూడ్ అనుకుంటారేమో, ఇది రీజనింగ్ అండి. క్లాక్ క్యాలెండర్ అనే టాపిక్స్ నుంచి వచ్చింది. క్యాలెండర్ కాదు కాబట్టి ఇప్పుడు ఇది క్లాక్లో ఉంది. 245, 240 at 245 దగ్గర యాంగిల్ ఎంత ఉంటుంది అని చూసినట్టయితే మనం ఎప్పుడు కూడా ఆడు ఏం చెప్పకపోతే క్లాక్ వైజ్ చూసుకుంటాం. సరే యాంటీ క్లాక్ వైజ్ చూడాలా క్లాక్ వైజ్ చూడాలా అన్నప్పుడు స్పెసిఫిక్గా యాంటీ క్లాక్ అని చెప్తే యాంటీ క్లాక్ చూస్తాము, ఏమి చెప్పకపోతే క్లాక్ చూస్తాం. ఇది ఫండమెంటల్ రూల్. సో క్లాక్ వైజ్ చూద్దాం, ఇలా చూద్దాం. చూసినప్పుడు 2:45 అయిందంటే మినిట్ ఏదైతే ముళ్ళు ఉందో ఆ మినిట్ ముళ్ళు వెళ్ళి మన దగ్గర 9 మీద ఉంటుంది, ఎస్ఆర్ నో? అదే 2:45 మన ఏదైతే అవర్ ముళ్ళు ఉందో అవర్కి అది వెళ్ళి మనకి 2కి 3కి మధ్యలో 2:45 ఉంటుంది కాబట్టి ఓకే. ఇది మీకు డయాగ్రామ్ చూపిస్తే ఇంకా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తాము, యాక్చువల్గా క్లాక్ అనేది 360 డిగ్రీలో ఉంటుంది. 360 డిగ్రీ, 360 డిగ్రీ కదా క్లాక్. Okay right. So ఎన్ని అవర్స్ ఉంటాయి? 12 అవర్స్ ఉంటాయి. ఒక్కొక్క అవర్ ఎంత పడుతుంది? 30 డిగ్రీ పడుతుంది. ఎస్ are no? 30 degree పడుతుంది, రైట్. సో ఇప్పుడు మనకి 360 డిగ్రీలో వచ్చి కరెక్ట్గా హాఫ్ అంటే 9 3, కరెక్ట్గా హాఫ్ అంటే 9 3 అంటే అది 180 degree. Yes or no? 180 degree మొత్తం 360 డిగ్రీ. ఫర్ ఎగ్జాంపుల్ 9 మీద 1 ముళ్ళు ఉంది, 3 మీద అవర్ ముళ్ళు ఉంది అనుకుందాం. అంటే ఎంత ఉన్నట్టు? 180 డిగ్రీ ఉన్నట్టు. Half of the clock 180 degree. కానీ 1 మీద లేదు కదా అది, ఎస్ are no? So ఇంకొంచెం పైకి ఉంది, పైకి ఉంది, పైకి ఉంది అంటే మనకి 3 to 2 to 3 1 hour, 1 hour అంటే 30 డిగ్రీస్ అనుకున్నాము. హాఫ్ అన్ అవర్ అంటే 15 డిగ్రీస్, 15 మినిట్స్ అంటే 15 మినిట్స్ అంటే మనకి 7.5. సో క్లాక్ వైజ్ చూసుకుంటే ఒక 7.5 డిగ్రీస్ తగ్గింది కాబట్టి 180లో నుంచి 7.5 తీస్తే 172.5 డిగ్రీ ఉందండి answer. Answer none of the above, అక్కడ ఆన్సర్ లేదు. 172.5 ఆన్సర్. సో ఇదండి ఓవరాల్గా. సో మీరు ఈ విధంగా ఆన్సర్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. చాలా జాగ్రత్తగా చేయండి. సో పెన్ను పేపర్ పడితే ఇంకా బాగుంటుంది, బోర్డు ఉంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇలా చెప్పగలుగుతున్నానంటే మీరు కూడా విధంగా ఆలోచించి ఎగ్జామ్లో పెన్ను పేపర్ కంటే ఐ కాంటాక్ట్తో ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఈ విధంగా చూడండి, ఓకేనండి. ఎందుకంటే ఇప్పుడు నెల చెప్తున్నాను చూసి క్వశ్చన్స్, అలా విధంగా మీరు కూడా నేర్చుకుంటే ఎగ్జామ్లో క్వశ్చన్స్ చూసి పెట్టవచ్చు, టైం సేవ్ అవుతుంది, మోర్ క్వశ్చన్స్ పెట్టవచ్చు. అది పెన్ను పేపర్ అలవాటు చేసుకున్నాం అనుకోండి, పెన్ను పేపర్ అలవాటు చేసుకుంటే పెన్ను పేపర్ పెట్టండి మనకి మన మైండ్ పనిచేయదు. సో ఇనిషియల్గా ఉన్నప్పుడు పెన్ను పేపర్ పెట్టండి, ఓవరాల్గా చూసినప్పుడు మాటలో కంటితో చూసి ఆన్సర్ పెట్టగలరు. ఓకే, అందరూ బాగుంది, అందరికీ మంచి జరగాలి. నెక్స్ట్ నేను ఈ సిరీస్ చేస్తూనే ఉంటాను, వర్క్ ఫ్రమ్ హోమ్, సైకోమెట్రిక్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. సో వీడియో లైక్ చేయండి, 10 మంది పడుతుంది, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుంది, అందరికీ మంచి జరగాలి.